ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే శారదతో అంటుందన్నమాట భూమి, ఆంటీ హాస్పిటల్లో మీ మాటలు విన్నాను. అసలు మీరు మీ మనసులో మీరు దూరంగా ఉన్నారు కానీ మీ మనసులు దూరం కాలేనంత దగ్గరగా ఉన్నాయంటీ. అయినా కూడా ఎందుకంటే మీ ఇద్దరు ఇలా దూరంగా ఉంటున్నారు అని చెప్పి అడుగుతుంది భూమి. అలా నా వాళ్ళు ఎవరో తెలియక నేను బాధపడుతున్నాను. అలాంటిది మీ భర్త మీకు తెలుసు, కన్న తండ్రి ఎవరో తెలుసు గగన్ బాబుకి. అయినా కూడా ఒక కసాయి తండ్రిని చూసినట్టుగా చూస్తున్నాడు, తండ్రిగా ఒప్పుకోవడం లేదు. ఎందుకని అసలు ఎందుకని మీరిద్దరు ఇలా దూరంగా ఉంటున్నారు, ఎవరి వల్ల, ఇదంతా ఎందుకు అని చెప్పి భూమి అడుగుతుంది. అపూర్వ ఆలోచిస్తూ ఉంటుందన్నమాట భూమి గురించి. ఇక భూమి వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇక శారదతో అంటుంది, ఆంటీ నేను వెళ్ళి ఫోన్ పిక్ చేస్తాను అని చెప్పి భూమి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి, పర్లేదు నువ్వే లిఫ్ట్ చేసావు, ఇంకెవరైనా లిఫ్ట్ చేస్తారేమో అనుకున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అయితే ఫోన్ కట్ చేసి మళ్ళీ చేయండి, మీరు అనుకున్న వాళ్ళు లిఫ్ట్ చేస్తారేమో అనగానే, ఏయ్ ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఏ ఫోన్ సరిగ్గా మాట్లాడడం మీకు తెలీదా అని చెప్పి భూమి అడుగుతుంది. ఎవరు మాట్లాడేది అని చెప్పి భూమి అంటూ ఉంటే అపూర్వ అని చెప్పి అనగానే, ఏ పూర్వ అని చెప్పి అంటుంది భూమి. నీకు పొగరు టన్నుల్లో ఉందే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పుడు భూమి, ఓ బ్రహ్మరాక్షసివా అనగానే, ఇంకొకసారి అలా అన్నావంటేనా వాళ్ళకి చీరేస్తాను అనగానే, చూడు ఇష్టం వచ్చినట్టుగా ఎవరితో పడితే అలా మాట్లాడినట్టు నాతో మాట్లాడదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, నాకు ఎదురు చెప్పిన వాళ్ళే లేరు అని అపూర్వ అంటుంది. ఇప్పుడు భూమి, నాతో కూడా ఎవరు ఎదురు చెప్పించుకున్న వాళ్ళు లేరు, నువ్వే అలా చేయించుకుంటున్నావు, ఇంతకీ ఏంటి ఎందుకు ఫోన్ చేసావు అని చెప్పి అడుగుతుంది. నీతో మాట్లాడాలి, ఒకసారి ఇంటికి రా అని చెప్పి అపూర్వ అంటుంది. ఇంటికా, ఎందుకు, ఏం మాట్లాడాలి, దేని గురించి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇంటికి వస్తే తెలుస్తుంది అని చెప్పి అపూర్వ అంటుంది. కొంపతీసి తెలిసిపోయింది దీనికి అని చెప్పి మనసులో అనుకుంటుంది. నేను రాను, నాకు పనుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, నువ్వు రాలేదనుకో నేనే అక్కడికి వస్తాను, నేను అక్కడికి వస్తే ఏం జరుగుతుందో తెలుసుగా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడు భూమికి ఆ వీడియో గుర్తొస్తుంది. అప్పుడు శారద ఎంత బాధపడింది ఇదంతా అని చెప్పి, సర్లే నేనే వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అపూర్వ. తర్వాత భూమి అనుకుంటుంది, ఈమెకి నిజం తెలిసి ఉంటే ఫోన్లోనే అడగాలి కదా ఇంజక్షన్ గురించి, కానీ ఇంటికి ఎందుకో రమ్మంటుంది. సర్లే ఇంటికి వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పి ఇక ఇంట్లోకి వెళ్దామని చెప్పి భూమి బయటికి రాగానే అక్కడ శారద ఉంటుంది. ఎవరమ్మా ఫోన్లో అనగానే, అది అంటే నాకు కావాల్సిన వాళ్ళ గురించి వెతుకుతున్నాను అన్నాను కదా, దాని గురించి ఒకసారి బయటికి వెళ్ళేసి వస్తానా అంటే అనగానే, సరే అమ్మా జాగ్రత్త అని చెప్పి శారద అంటుంది. నేను వచ్చే వరకు మీరు జాగ్రత్త అని చెప్పి ఇక అక్కడి నుంచి భూమి వెళ్తూ ఉంటే ఇక అప్పుడు శారద అనుకుంటుంది, ఏ ఇంటికి కోడలుగా వెళ్తుందో కానీ ఆ అత్త చాలా అదృష్టవంతురాలు అని చెప్పి అనుకుంటుంది. పక్క అపూర్వ ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు వస్తుందన్నమాట భూమి. ఇటు పక్క అపూర్వ ఏమో కరెక్ట్గా శోభాచంద్ర ముందే ఫోటో ముందే ఉంటుందన్నమాట. ఇక భూమి రాగానే దండం పెడుతుంది. అది ఎలా ఉండాలి అన్నట్టుగా మొహం ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడు భూమి అది గమనించి, హలో నేను నమస్కారం పెట్టింది మీకు కాదు, అదిగో నా గురువు గారికి అని చెప్పి అనగానే, లేని వాళ్ళకి అంత దండాలు అవన్నీ అవసరమా అని చెప్పి అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడే అదే టైంకి మీరా అలాగే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వస్తారనమాట. ఇక అప్పుడు భూమి అంటుంది, హలో డబ్బున్నప్పుడే మనిషికి విలువ, మనిషి లేనప్పుడే ఆ మనిషికి మనిషి యొక్క గొప్పతనం తెలుస్తుంది, మనిషికి విలువ ఎంత అనేది తెలుస్తుంది. మా గురువు గారు కూడా అలాగే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది భూమి. నన్ను ఎందుకు పిలిచారు అది చెప్పండి అని చెప్పి భూమి అంటూ ఉంటే హాస్పిటల్లో ఏం చేసావు అనగానే నేనేం చేస్తాను, ఏం చేయలేదే అని చెప్పి అంటుంది. నాకు మత్తు మంది ఇచ్చా ఇంజక్షన్ ఇచ్చావుగా అనగానే ఏంటి వీడికి అంతా తెలిసిపోయినట్టుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది భూమి. నేనేం చేయలేదే, మీరేం చూసారో అక్కడ ఏం కనిపించిందో అని చెప్పి భూమి అంటూ ఉంటే నేనంతా చూశాను సీసీటీవీ ఫుటేజ్లో అని చెప్పి అంటుంది అపూర్వ. అమ్మ ఏమో మీరేం చూసారో ఏమో, నేనైతే ఏం చేయలేదు అని చెప్పి భూమి అంటుంది. నిన్ను ఇలా అడిగితే సరిగ్గా చెప్పవే నిన్ను అని చెప్పి అపూర్వ కొట్టబోతూ ఉంటుంది. ఇక అదే టైంకి శరత్చంద్ర వచ్చి చేపట్టుకుని ఆపుతాడు. కోపంగా చూస్తూ ఉంటాడు అపూర్వ వైపు. పైన రూమ్లో ఉన్న కృష్ణప్రసాద్ బెడ్ మీద ఏంటి కింద ఏం జరుగుతుంది అని అంటగా చూస్తూ ఉంటాడు. మరోపక్క తను తను ఏం చేసిందో నీకు తెలియదు బావా అని చెప్పి అపూర్వ చెప్పబోతూ ఉంటే తను ఏం చేసినా కూడా తను చిన్నపిల్ల, చిన్నపిల్లలతో మాట్లాడాల్సిన పద్ధతి అయితే ఇది కాదు రామా అని చెప్పి ఇక భూమి భుజం మీద చేయి వేసి శరత్చంద్ర తీసుకెళ్తూ ఉంటాడు. ఇక శోభాచంద్ర ఫోటో ముందే రెండు సోఫా చైర్స్ ఉంటాయన్నమాట. ఇక అందులో కూర్చోబెడుతూ ఉంటాడు భూమిని శరత్చంద్ర. తర్వాత ఇక శరత్చంద్ర కూడా పక్కన కూర్చొని ఇక భూమి చేయి తన చేతిలో తీసుకొని నువ్వు ఎవరో తెలీదు, ఆ ఇంట్లో ఎందుకు ఉంటున్నావో తెలీదు, ఏం ఆశించుంటున్నావో తెలీదు, నువ్వు మాత్రం చాలా మంచి మనిషివి, అది మాత్రం నాకు అర్థమవుతుంది. నువ్వు వాళ్ళకి ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నావు, నీ ప్రాణం అడ్డుపెట్టి ఆ కుటుంబాన్ని ఎందుకు కాపాడాలనుకుంటున్నావు నాకైతే అర్థం కావట్లేదు. నువ్వు కాపాడాలనుకుంటున్న అంత గొప్ప కుటుంబం అయితే కాదమ్మా, నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో అమ్మా, ఇంకెక్కడికైనా వెళ్ళిపో దూరంగా, అంతేకాని అక్కడ మాత్రం ఉండకమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక చూస్తూ ఉండిపోతుంది భూమి. ఇక ఒక్క నిమిషం అని చెప్పి పక్కకు వస్తారనమాట శరత్చంద్ర. శరత్చంద్ర రూమ్లోకి వెళ్ళి ఒక ప్లేట్లో కొంత బంగారం అలాగే డబ్బు తీసుకొస్తాడు. చూడమ్మా, ఈ బంగారం ఈ డబ్బు ఇవన్నీ తీసుకొని ఎక్కడికైనా వెళ్ళిపో అమ్మా, నీ తండ్రి లాంటి వాడిని చెప్తున్నాను, ఈ డబ్బు ఈ బంగారం నీ అవసరాలన్నీ తీర్చకపోవచ్చు, కానీ ఎక్కడైనా కొంతకాలం ఎవరిని ఏం అడగకుండా ఎవరి మీద ఆధారపడకుండా నువ్వు చక్కగా బతకచ్చు, తీసుకోమ్మా తీసుకో అన్నట్టుగా అడుగుతూ ఉంటాడు భూమిని శరత్చంద్ర. ఇదంతా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది అటు మీరా అటు అపూర్వ. ఆలోచించకమ్మా తీసుకోమ్మా అని చెప్పి అంటూ ఉంటే శరత్చంద్ర సరే అని చెప్పి ఇక భూమి ఆ ప్లేట్ని చేతిలో తీసుకొని ఇక అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టి ఇక శరత్చంద్ర కాళ్ళు పట్టుకుంటుంది. దీర్ఘ ఆయుష్మాన్ భవ అని చెప్పి ఆయన కూడా తీసిస్తారు. ఇక అప్పుడు భూమి అంటుంది, మీరు నేనెవరో కూడా తెలియకుండానే నాకు ఈ బంగారం డబ్బు ఇవ్వాలనుకుంటున్నారు, నేను మంచిగా బతకాలనుకుంటున్నారు, ఇదంతా బట్టి చూస్తుంటే మీరు మంచితనం నాకు తెలుస్తుంది, కానీ నాకు ఈ డబ్బు ఇదంతా ఏమీ వద్దు అని చెప్పి అంటుంది భూమి. నీకేం కావాలో చెప్పమ్మా, ఏది అడిగినా ఇస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అప్పుడు భూమికి శారద గుర్తొస్తుంది. శా శారద ఎంత బాధలు పడుతుంది, ఇక తన హస్బెండ్ ఎంత ఇదిగా మిస్ అవుతుంది, పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పి మెసేజ్ పంపిస్తాడు, అదంతా గుర్తొస్తుంది. ఇక హాస్పిటల్లో హస్బెండ్ వైఫ్ మాట్లాడుకోవడం అదంతా కూడా గుర్తొస్తూ ఉంటుంది. శారద ఫీలింగ్స్ అనేవి గుర్తొస్తూ ఉంటాయన్నమాట భూమికి. ఇటు పక్క మీరాని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, ఇక అపూర్వాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఏమంటారా అన్నట్టుగా భూమి అడగబోయే ముందు ఏమి ఏమి ఆలోచించకమ్మా, నువ్వేం అడిగినా సరే ఇస్తాను చెప్పమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటారు.
బయట ఎవరు ఏం మాట్లాడుతున్నారు అన్నట్టుగా కృష్ణప్రసాద్ తన బెడ్ మీద కూర్చొని అలా చూస్తూ ఉంటాడు. ఇటుపక్క భూమి అంటుంది శరత్చంద్రలో, ఆ వయసులో ఆ కాలంలో వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ మాత్రం అలాగే ఉంది, ఆ ప్రేమను కలపండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గారిని అలాగే ఆవిడ భర్త అయిన కృష్ణప్రసాద్ గారిని ఇద్దరు కలిసి ఉండేలాగా అవకాశం ఇవ్వండి అని చెప్పి భూమి అడగగానే ఇక మాటకి షాక్ అయిపోతాడు శరత్చంద్ర. బాగా అడిగింది అన్నట్టుగా కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చూస్తూ ఉంటుంది. ఇటైతే మీరా అయితే కోపంగా అపూర్వ కోపంగా చూస్తూ ఉంటారు భూమిని. అపూర్వ కోపంగా ఏయ్ ఇట్రావి నువ్వు అని చెప్పి భూమిని పక్కకు లాక్కొచ్చి చంప మీద కొడుతుంది. ఏ అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అసలు చెంపదెబ్బ మీరు కొట్టాలి బావా, అసలు ఇది ఏం అడుగుతుందో మీకు అర్థమవుతుందా, నీ చెల్లెలు ఐదోతనం అడుగుతుంది అని చెప్పి గట్టిగా అపూర్వ అంటూ ఉంటే ఇక పైన రూమ్లో ఉన్న కృష్ణప్రసాద్ ఏంటో ఏదో జరుగుతుంది అని చెప్పి ఇక బెడ్ మీద లేచి బయటికి రాబోతూ ఉంటాడు. అపూర్వ అంటుంది, నీకు అర్థమవుతుందా బావా, ఈ ఇంటి పరువును అడుగుతుంది, ఏంటి ఏం మాట్లాడవు అని చెప్పి అంటూ ఉంటే ఇక మీరా కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు అపూర్వ అంటుంది, అంటే నువ్వు నాకు మత్తు మంది ఇచ్చింది దీనికోసమేనా, దీని చుట్టూ అందుకేనా మా ఇంటి చుట్టూ ఇలా తిరుగుతున్నావు, అంటే నువ్వు నాకు హాస్పిటల్లో మత్తు మంది ఇచ్చావంటే హాస్పిటల్కి శారద వచ్చిందా, నువ్వు తీసుకొచ్చావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే అప్పటిక భూమి అంటుంది, అవును భర్తకి బాగాలేదంటే ఏ భార్య అయినా అలా ఊరికే కూర్చుంటుందా, రాదా వచ్చి చూడటానికి రాదా అని చెప్పి భూమి అంటుంది. తర్వాత ఇక భూమి దండం పెట్టి శరత్చంద్రతో అంటుంది, సార్ దయచేసి మీరైనా అర్థం చేసుకోండి, ఒక భార్యాభర్తని కలపండి, ఒక సంవత్సరమో ఒక నెల రోజులో కనీసం ఒక్కరోజైనా వాళ్ళిద్దరూ కలిసి ఉండేలాగా చూడండి, కొంచెం ఒక మనసు పెట్టి ఆలోచించండి అని చెప్పి అపూర్వ దండం పెట్టి మరీ శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. పక్క కృష్ణప్రసాద్ తన బెడ్ మీద కూర్చొని బయట ఏం జరుగుతుంది అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇటు పక్క శారదను కూడా చూపిస్తారు తను బాధపడుతున్నట్టుగా. ఇటు పక్క ఇక దండం పెట్టి భూమి ప్లీజ్ సార్ దయచేసి అర్థం చేసుకోండి, వాళ్ళ ప్రేమను అర్థం చేసుకోండి, ఆ ప్రేమను కలపండి సార్ అని చెప్పి ఇక దండం పెట్టి అడుగుతూ ఉంటుంటే ఇక శరత్చంద్ర కూడా ఆలోచనలో పడతారు. పక్క మీరా అయితే కోపంగా చూస్తూ ఉంటుంది, ఏంటి అమ్మాయి ఇలా మాట్లాడుతుంది, అన్న ఏం మాట్లాడరేంటి, నా భర్తనే అడుగుతుంది అన్నట్టుగా చూస్తూ కోపంగా ఉంటుంది. ఇక అపూర్వ కూడా ఏంటి బావ ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నారు అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇటు పక్క ఇక శరచంద్ర శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటారు కదా, మరి శరత్చంద్ర ఇటు మరి భూమి అడిగిన మాటని ఒప్పుకుంటారా, కనీసం ఒక్కరోజైనా వాళ్ళిద్దరు కలిసేలాగా ఏమైనా అవకాశం కానీ ఏర్పాటు కానీ చేస్తారా అనేది తెలుసుకుందాం కమింగ్ ఎపిసోడ్లో.